Young rebel star movie Adipurush అంతా అనుకున్నట్టుగానే వాయిదా పడింది. మహేష్ సినిమా మాత్రం మూడో వారానికి గానీ రీస్టార్ట్ కాదని తెలుస్తోంది. ఇక పవన్ నో బ్రేక్ అంటున్నాడు. చెర్రీ, ఎన్టీఆర్, బన్నీ కొత్త నిర్ణయాలతో షాక్ ఇస్తున్నారు. మొత్తానికి ఈ వీక్ కూడా టాప్ స్టార్స్ దూకుడు పెంచారు.
ఆదిపురుష్ మూవీ వాయిదా పడింది. జనవరి పన్నెండుకి రిలీజ్ అనుకున్న ఈ సినిమా కాస్త జూన్ సిక్స్టీన్త్కి పోస్ట్ పోన్ అయింది. డైరెక్టర్ ఓం రౌత్ ఈ విషయాన్నే సోషల్ మీడియాలో తేల్చేశాడు. ఆదిపురుష్ గ్రాఫిక్స్ వర్క్కి ఇంకా టైం కావాలని, అందుకే జూన్ సిక్స్టీన్త్కి వాయిదా వేస్తున్నట్టు తేల్చాడు డైరెక్టర్ ఓం రౌత్. ఇలా ప్రభాస్ మూవీ టీమ్ ఫ్యాన్స్కి షాక్ ఇస్తే త్రివిక్రమ్కి షాక్ ఇచ్చాడు మహేష్ బాబు. ఈ నెల మూడో వారం నుంచే మహేష్తో త్రివిక్రమ్ సినిమా సెకండ్ స్కెడ్యూల్ అంటున్నారు. మాటల మాంత్రికుడు టైం అడిగినా కానీ ఎట్టి పరిస్థితుల్లో మూడో వారం నుంచి షూటింగ్ చేయాలని తేల్చేశాడట హాలీవుడ్ సూపర్ స్టార్. ఇక పవన్ కూడా తన హిస్టారికల్ మూవీ సంగతి తేల్చేస్తున్నాడు. ఈ నెలాఖరు లేదంటే వచ్చే నెలలో కొరటాల శివతో ఎన్టీఆర్ మూవీని లాంచ్ చేస్తే ఫిబ్రవరి నుంచి రెగ్యులర్ షూటింగ్ ప్లాన్ చేస్తున్నారట. బన్నీ పుష్ప సీక్వెల్ కోసం దూకుడు పెంచేస్తున్నాడు. పులి ఫైటింగ్ సీన్ విషయంలోనే సుకుమార్ ప్లానింగ్ మారినట్టు తెలుస్తోంది. లొకేషన్ థాయిలాండ్కి మారుతోంది. శంకర్ మేకింగ్లో రామ్ చరణ్ చేస్తున్న సినిమా మేజర్ షూటింగ్ జనవరిలోగా పూర్తి కాబోతోంది. ప్యాచ్ వర్క్ ఫిబ్రవరి మార్చ్లో ప్లాన్ చేశారట. తర్వాత ఉప్పెన డైరెక్టర్ బుచ్చిబాబు అలానే సుకుమార్ మేకింగ్లో రెండు మూవీస్ ప్లాన్ చేసుకుంటున్నాడట చెర్రీ. సమంత కోలుకునేంత వరకు ఖుషీ సినిమా షూటింగ్కి ఛాన్స్ లేదు. సిక్స్టీ పర్సెంట్ పూర్తయిన ఈ movie shooting twenty five days single schedule పూర్తవుతుందట. కానీ అదెప్పుడనేది సమంత హెల్త్ కండిషన్ బెటర్ అయ్యాకే తేలనుంది.